బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ కి గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు క్రోధి నామ సంవత్సరంలో ఇరవై ఏడు నక్షత్రాల్లో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అలాగే వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటి వీటి గురించి వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు తంత్రశాస్త్ర కోవిదులు డాక్టర్ ప్రదీప్ జోషి గారు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం గురుగారు నమస్కారం అండి గురుగారి క్రోధి నామ సంవత్సరంలో వివిధ నక్షత్రాల వారికి ఎలా ఉందో తెలుసుకోవాలనుకున్నాం ఎందుకంటే మీ ప్రత్యేకత అది రాశుల వారికి చెప్పటము ఏ రాశికి ఎలా ఉంది సంవత్సరం అనేది ప్రతినిత్యం చాలా మంది నుంచి మనం వింటూ ఉన్నాం ఎన్నో వీడియోస్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం కానీ ప్రత్యేకించి సంవత్సరం నూతన సంవత్సరంలో ఏ నక్షత్రాల వారికి ఏ విధంగా ఉండబోతుంది వివరిస్తారా నక్షత్ర ఫలితంలో ఉంటాయి మనం గుర్తుపెట్టుకోవాలి చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం మీద కూడా వాళ్ళకి తెలియదు మీ పేరు గీతాంజలి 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 అంటే గాగి గూగే ధనిష్ఠా నక్షత్రము గాగి అంటే రెండో అక్షరము ధనిష్ట నక్షత్రం రెండో అక్షరం కాబట్టి మీది మకర రాశి అని చెప్పిస్తారు కానీ కాదు గీతాంజలి డేట్ ఆఫ్ బర్త్ బట్టి ఆమె డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఇదన్నీ కూడా ఏ రోజు పుట్టారు ఏ సమయంలో పుట్టారు ఏ ప్రదేశంలో పుట్టారు దీని మీద గణన వేసుకుంటే ఆ రోజు గ్రహస్థితి బట్టి ఆ రోజు చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే అది మీ జన్మ నక్షత్రం అవుతుంది గీతాంజలి అనే పేరు మీద మీది ధనిష్ట నక్షత్రం రెండో పాదం మకర రాశి మీకు ఏళ్ళ నాటి శను అని చెప్తే దెబ్బకి ఎందుకోసం ఎందుకోసమంటే అది అది మీ జాతకం కాదు గీతాంజలి అని చాలా మంది పేర్లు ఉంటాయి మరి అందరికీ ఏళ్ళ నాటి శని ఉన్నట్ట కాదు కదా కాబట్టి మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్ ఇప్పుడు నేను చెప్పేది ఏది జన్మ నక్షత్రం నామ నక్షత్రము కాదు నామ నక్షత్రం వేరు జన్మ నక్షత్రం వేరు నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు గాని ఏ గోచార ఫలితాలు కానీ వర్తించవు పేరు పేరే పేరులో కొంచెం బలం ఉండాలి అంతకు మించి ఏం లేదు అది న్యూమరాలజీ అనుకోండి నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతున్నాయో ఇవి జన్మ నక్షత్రం అయితే తెలుసుకోవాలి మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్ కి విజిట్ అవ్వండి అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ అన్ని కూడా ఎంటర్ చేయండి మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్ లో పిడిఎఫ్ రూపంలో వస్తుంది ఇది ఐదు వందల పేజీలకు పైగా వస్తుంది డే టు డే రిపోర్ట్ తో సహా వస్తుంది అంటే ఈ రోజు ఏం జరగబోతుంది రేపు ఏం జరగబోతుంది అనేది సూచనప్రాయంగా డే టు డే రిపోర్ట్ తో సహా వస్తుంది సో అది మీరు స్వీకరించవచ్చు మీ జన్మ నక్షత్రం అక్కడ నుంచి తెలుసుకోండి పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటుంది అందరు తులారాశి అని చెప్పేస్తారు కాదు ఇప్పుడు వెంకటేష్ అంటారు వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు కాదు సో ఇలా పేర్లు పేర్ని బట్టి మీరు రాశులు చెప్పుకోకండి నక్షత్రాలు చెప్పుకోకండి దాని ఫలితాలు ఉండవు సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధి నామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఫలితాలు చెప్తాను అందరూ జాగ్రత్తగా వినండి మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి ఇరవై ఏడు నక్షత్రాలు నక్షత్రం అశ్విని నక్షత్రం అశ్విని నక్షత్రం మేషరాశి లోపలికి వస్తుంది ఈ సంవత్సరం అశ్విని నక్షత్ర జాతకులు అదృష్టవంతులు వితౌట్ ఎనీ డౌట్ వీళ్ళు మహాద్భుతమైన అదృష్టవంతులు వీళ్ళకి బాగా కలిసి వస్తుంది సరికొత్తమైనటువంటి అవకాశాలు వస్తాయి ఆలోచన విధానం మారుతుంది అయితే నేను అశ్విని నక్షత్రం వారికి చెప్పేది ఏంటంటే మీరు ఎక్కడైతే ఈ లాస్ట్ ఇయర్ అంతా కూడా ఉండి మీ జీవితంలో ప్రోగ్రెస్ రాలేదో ఆ ప్లేస్ వదిలేయండి అంటే ఇల్లు ఏమైనా ఉంటే ఇల్లు మారండి ముఖ్యంగా అశ్విని నక్షత్ర జాతకులకు నేను చెప్పేది ఏంటంటే మీరు తూర్పు ద్వారము కలిగినటువంటి లేదా దక్షిణ ద్వారం కలిగినటువంటి ఇళ్ళకు షిఫ్ట్ అవ్వండి అద్దె ఇండ్లు ఉండేవాళ్ళు అద్దె ఇళ్ళ సొంత ఇంట్లో ఉన్న మేము ఎట్లా వెళ్ళిపోవాలి గురుగారంటే ఏం పర్వాలేదు ప్రతిరోజు కుజగ్రహానికి చక్కగా పూజ చేసుకోండి ఈ సంవత్సరం మీకు మహాద్భుతమైనటువంటి గురుబలం రాబోతుంది చాలా బాగుంది మేషరాశి వారికి బాగా సంపాదిస్తారు పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మంచి డిఫరెన్స్ కనిపిస్తుంది అయితే సెప్టెంబర్ నెలలో మాత్రం గండాలు ఉంటాయి సెప్టెంబర్లో దెబ్బలు దాకే అవకాశం ఉంటుంది సెప్టెంబర్ మాత్రం జాగ్రత్తగా ఉండండి వినాయక చవితి ఆ టైంలో జాగ్రత్తగా ఉండండి మిగతా మొత్తం కూడా ఈ సంవత్సరం మీకు బాగుంది తర్వాత సంవత్సర అంతం లోపల డిసెంబర్లో మీకు గృహయోగ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది ఈ యొక్క అంటే ఇప్పటి వరకు సంపాదించుకుంటారు కూడబెట్టుకుంటారు ఇనిషియల్గా పేమెంట్ చేసి నవంబర్ డిసెంబర్లో రుణము పొందే అవకాశం వస్తుంది కాబట్టి కొత్త ఇళ్ళు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ప్లాన్ చేసుకోండి నవంబర్ డిసెంబర్ వరకు మీ ఐటీఆర్లు అన్నీ కూడా సిస్టమేటిక్గా చేసి పెట్టుకోండి తప్పకుండా గృహ రుణాలు కలుగుతాయి అంటే రుణ సమయం ఉంటుంది ఏది సంవత్సరాంతంలో నవంబర్ డిసెంబర్ జనవరిలో రుణ సమయం కాబట్టి ఆ సమయంలో గృహ రుణాలు చేసుకుంటారు ఉద్యోగంలో బాగా మంచిగా ఉంటుంది కీర్తి ప్రతిష్టలు వస్తాయి ఈ సంవత్సరం మేషరాశి వారికి అద్భుతంగా ఉంది ఈ సంవత్సరము అశ్విని నక్షత్రం వారికి చాలా బాగుంది దైవ ధ్యానం తప్పకుండా చేసుకోండి సంవత్సరం మొదల్లో మీ యొక్క నక్షత్రానికి అరిష్టం ఉంది కాబట్టి గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి అదేవిధంగా మే ఒకటి తర్వాత అక్షయ తృతీయ వస్తుంది ఆ అక్షయ తృతీయకి మీ గ్రహస్థితి మారబోతుంది కాబట్టి ఆ గ్రహస్థితికి అనుకూలంగా మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగడానికి శ్రీ మహాలక్ష్మి దేవి యాగం చేయించుకోండి బాగుంటుంది గురువు గారు భరణి నక్షత్రం వారికి ఈ క్రోధనామ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది అంటారు వారు చేసుకోవాల్సిన పరిహారాలు తెలియజేస్తారా నక్షత్ర ఫలితములో ఉంటాయి మనం గుర్తుపెట్టుకోవాలి చాలా మందికి వాళ్ళ జన్మ నక్షత్రం ఏదో కూడా వాళ్ళకి తెలియదు మీ జన్మ నక్షత్రం ఇంపార్టెంట్ ఇప్పుడు నేను చెప్పేది జన్మ నక్షత్రం నామ నక్షత్రము కాదు నామ నక్షత్రం వేరు జన్మ నక్షత్రం వేరు నామ నక్షత్రానికి ఏ రాశి ఫలాలు గాని ఏ గోచార ఫలితాలు గాని వర్తించవు పేరు పేరే పేరులో కొంచెం బలం ఉండాలి ఏం లేదు అది న్యూమరాలజీ అనుకోండి నేను చెప్పేటువంటి పరీక్ష ఏవైతే నక్షత్ర ఫలితాలు ఏవైతున్నాయో ఇవి జన్మ నక్షత్రం అయితే తెలుసుకోవాలి మీ జన్మ నక్షత్రం మీకు తెలియదంటే నా వెబ్సైట్ కి విజిట్ అవ్వండి అక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ అన్ని కూడా ఎంటర్ చేయండి మీకు మీ యొక్క జాతకం మీకు ఈమెయిల్ పిడిఎఫ్ రూపంలో వస్తుంది ఇది ఐదు వందల పేజీలకు పైగా వస్తుంది డే టు డే రిపోర్ట్ తో సహా వస్తుంది అంటే ఈ రోజు ఏం జరగబోతుంది రేపు ఏం జరగబోతుంది అనేది ప్రాయంగా డే టు డే రిపోర్ట్ తో సహా వస్తుంది సో అది మీరు స్వీకరించవచ్చు మీ జన్మ నక్షత్రం అక్కడ నుంచి తెలుసుకోండి పేర్లను బట్టి ఇప్పుడు శ్రీనివాస్ అని పేరు ఉంటది అందరు తులారాశి అని చెప్పేస్తారు కాదు ఇప్పుడు వెంకటేష్ అంటారు వేవో కాకి మృగశిర నక్షత్రము అంటే ఇది మిథున రాశి అని చెప్పేస్తారు కాదు సో ఇలా పేర్లు పేరును బట్టి మీరు రాశులు చెప్పుకోకండి నక్షత్రాలు చెప్పుకోకండి దాని ఫలితాలు ఉండవు సో ఇప్పుడు ఈ సంవత్సరము క్రోధి నామ సంవత్సరంలో ఒక్కొక్క నక్షత్రం వారికి ఎలా ఉన్నాయో చెప్తాను అందరూ జాగ్రత్తగా వినండి మీ జన్మ నక్షత్రాన్ని బట్టి మీరు నోట్స్ రాసుకోండి భరణి నక్షత్రానికి ఒక నుడి ఉంది భరణి నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు ధరణి నిలుతారు అంటారు సో ధరణి నేలడం అంటే నిలుతారు అని చెప్తారు ఇది నానుడి ఇది మంచిదే అయితే వీళ్ళకి ఎప్పుడు యోగిస్తుంది అని అంటే ఎప్పుడైతే గనక వీళ్ళ రాష్ట్రాధిపతి వీళ్ళ నక్షత్రాధిపతి రాష్ట్రాధిపతి ఒక్కళ్ళు శుక్రుడు ఒకే నక్షత్రం అదే నక్షత్రంలో పుడితే శుక్రుడే అధిపతి రాశి కూడా శుక్రుడే అధిపతి కాబట్టి ఎప్పుడైతే మీన రాశిలో శుక్రుడు ప్రవేశిస్తాడో వీళ్ళకి రాజయోగం వస్తుంది అంటే ఈ సంవత్సరం యొక్క మొదలు మీకు రాజయోగం ఉంది ఆల్రెడీ మీకు అదృష్ట యోగం కూడా ఉంది ఇప్పుడు బికాస్ గ్రహణం జరగడం వల్ల మీకు అదృష్టం కూడా కలిసి వస్తుంది మీకు ఏకాదశ స్థానంలో గ్రహణం జరగబోతుంది కాకపోతే కొంచెం తక్కువ అదృష్టము కానీ రీత్యా చూస్తే మీనరాశిలో శుక్రుడు ఎప్పుడైతే ఉంటాడో అప్పుడు మీకు అదృష్ట యోగము తులారాశిలో శుక్రుడు ఎప్పుడైతే ప్రవేశిస్తాడో అప్పుడు అదృష్ట యుగమే ఇది మీరు ఏదైనా జ్యోతిష్ శాస్త్రం చూసుకొని లెక్క చూసుకోండి లేదంటే రాశి ఫలాలు కంటిన్యూ అవ్వండి చెప్తా ఉంటాను నేను అయితే ఈ సంవత్సరము వీరికి భరణి నక్షత్రం వాళ్ళకి ఎవరైతే కనుక ద ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి మొదలు యాభై రెండు సంవత్సరాలు యాభై నాలుగు సంవత్సరాల వరకు అయితే ఎవరైతే ఉన్నారో వీరందరికీ రాజయోగం ఈ సంవత్సరం మహాద్భుతమైన రాజయోగం ఉంది ఆకర్షణ యోగ సిద్ధి కలుగుతుంది మీరు ఎక్కడికి వెళ్ళినా ఏది మాట్లాడినా అందరు కూడా వింటారు ఫినాన్షియల్ డీల్స్ కుదురుతాయి మధ్యవర్తిత్వ వ్యవహారాలు సక్సెస్ఫుల్గా జరుగుతాయి విదేశీ యోగం గురించి ప్రయత్నం చేసే వాళ్ళకి సక్సెస్ఫుల్గా ఉంటుంది ఉద్యోగం పోతుంది అది మంచిదికే అది చెడుకేం కాదు ఎందుకోసం అంటే కొంచెం మిక్తిక్క ఎక్కువ కదా దానికి లెక్క లేకపోతే కష్టము కాబట్టి ఉద్యోగం అయితే పోతుంది పోయినా మంచిదే వ్యాపారం ఏదైనా చెయ్యండి ఈ సంవత్సరం భరణి నక్షత్రం వారికి అదృష్ట కాలము అయితే మీకు ఏదైతే గనక ఈ టైం ఏమంటారు జులైలో మాత్రం మీకు అరిష్టం ఉంది జులైలో ఉద్యోగం పోతుంది తిట్లు తింటారు భార్యాభర్తల మధ్యన గొడవలు జరుగుతాయి అవమానాల పాలవుతారు ఆ తర్వాత ధన నష్టం కూడా జరుగుతుంది కాబట్టి జూలై ఆషాఢ మాసం జాగ్రత్తగా ఉండాలి నోరు జారకండి భరణి నక్షత్రం వారు తల పొగరు కాస్త తగ్గించండి భరణి నక్షత్రం వారు కేవలం సంపాదన మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఎమోషన్స్ మీద కానివ్వండి అదేవిధంగా రెప్యుటేషన్ మీద కానివ్వండి వెళ్ళకండి రెప్యుటేషన్ గురించి కానీ ఎమోషన్స్ గురించి పోయారనుకోండి నష్టమే తప్ప లాభం ఉండదు అవి ఎక్కువ పట్టించుకోకండి డబ్బు సంపాదించడం మీద కాన్సన్ట్రేషన్ చేయండి ఇది ధనయోగానికి సంబంధించిన అదృష్ట సంవత్సరం కాబట్టి భరణి నక్షత్రం అని చేసుకోండి అయితే ఈ భరణి నక్షత్రం వారికి అరిష్టాలు రావద్దు అంటే ఎస్ ఫస్ట్ సూర్యగ్రహణ ప్రభావం అయితే మీకుంది గ్రహణానికి అరిష్ట నివారణ తంత్రం చేయించుకోండి అలాగే మీకు గురుగ్రహము మీ యొక్క రాశికి కూడా మీది మేషరాశిలో వస్తుంది కాబట్టి మీ రాశి వారికి గురుగ్రహం కూడా మే ఒకటో తారీఖు తర్వాత మారి మీకు ద్వితీయ స్థానంకి వస్తాడు లాభాలు కలిగిస్తాడు కానీ అరిష్టాలు కూడా ఉంటాయి కదా ఆ అరిష్టాలు పోవాలి అని అంటే మాత్రం మీరు తప్పకుండా అక్షయ తృతీయ రోజున శ్రీ మహాలక్ష్మి యాగం చేయించుకోండి మీకు అన్ని బాగా కలిసి వస్తాయి లేదంటే అయినా చేయండి మీ చేతు అమ్మవారికి నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి